హాయ్ అండి, welcome to Tasty Tales. నేను మీ అనుష. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు, అలాగే ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా రోటి పచ్చడి చేసుకుంటే వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ అంతే. చెప్తుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి నాకైతే. మీకు ఎంతమంది రోటి పచ్చళ్ళు ఇష్టమో కామెంట్ చేసేయండి. ఇది చాలా సింపుల్ అండ్ టేస్టీ అనమాట. రైస్లోకి ఏంటి, ఏ టిఫిన్లోకైనా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. చాలా టేస్టీ అండ్ యమ్మీగా ఉంటుంది. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోతే ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని పాన్లోకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేనైతే two and half spoons oil వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్, నేను ఇక్కడ పల్లి ఆయిల్ అయితేనే యూస్ చేస్తున్నానండి. పల్లి ఆయిల్ అయితే హెల్త్కి కూడా మంచిది కదా. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఒక పది పచ్చిమిరపకాయల వరకు వేసుకొని బాగా వేగించుకోవాలి. చూపిస్తున్నాను కదా, అలా వేగంగానే ఒక మిక్సీ జార్ తీసుకొని వేపించుకున్న పచ్చిమిరపకాయల్ని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత అదే ఆయిల్లోకి మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న నాలుగు టమాటాలని, పండిన టమాటాలు అయితే మంచిగా ఉంటుందండి పచ్చడి. పండిన టమాటాలు వేసుకొని అందులోనే చిన్న ముక్క ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ వల్లే మనకి మెయిన్ టేస్ట్ అండి, చాలా టేస్టీగా వస్తుంది ఉల్లిపాయ వేసుకుంటే ఏ పచ్చళ్ళు అయినా. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టుకొని కొంచెం సేపు మగ్గించుకోవాలి. అలా మగ్గించుకున్న దాంట్లోకి ఒక చిన్న కట్ట కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి. వేసుకొని మగ్గించుకున్న తర్వాత బాగా మగ్గిపోయిన దాన్ని మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. అలా మగ్గిపోయినదంతా మిక్సీ జార్లోకి తీసేసుకొని అదే మిక్సీ జార్లోకి ఇప్పుడు ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ని అయితే వేసుకోవాలి. ఎవరి టేస్ట్ వాళ్ళది కదండి. నేనైతే ఇక్కడ టూ స్పూన్స్ సాల్ట్ వేసుకుంటున్నాను, మా టేస్ట్ అంతేనండి. టూ స్పూన్స్ సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. రోలు ఉన్న వాళ్ళు రోట్లో అయినా రుబ్బుకోవచ్చు, ఇక్కడ నాకు రోలు లేదు. సో మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్లోకి ఒక ఒకటిన్నర స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోపు దినుసులు కూడా వేసుకొని నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని దంచుకొని వేసుకోవాలి. రెండు ఎండుమిర్చిని కూడా వేసుకొని పోపు బాగా రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ బరకగా మిక్సీ చేసుకున్న పచ్చడిని కూడా వేసుకొని బాగా ఆ తాలింపు మొత్తం పచ్చడికి కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడి వేడి అన్నంలో ఒక ముద్దకి నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని అలా కలిపి తింటే ఉంటుందండి. అబ్బా సూపర్ అంతే, నర స్వర్గం భూమి మీదే కనిపిస్తుంది. అంత యమ్మీగా అంత టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే ఒక లైక్ వేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి.